అసలు ఘోరం జరిగింది సార్, ఇంత ఘోరం మేము ఎప్పుడు చూడలేదు సార్. మేము మా నాయన నుంచి ఇన్ని ఏళ్ళ నుంచి ఎప్పుడు చూడలేదు సార్ మా ఘోరం మటుకు. మా పిల్లలు, నా తమ్ముళ్ళు మటుకు, మా ఆయనకు మటుకు ఐదు మంది ఆడపిల్లలు సార్. పొద్దున్న లేచిన నుంచి మా ఆయనకు ముందంటే టెన్షన్ సార్, ఆయనకు ఏమైతుందంటే కానీ మాకు లేదు సార్. ఆయన భయంతో మేము చెల్లెళ్ళం కావాలా సార్ ఆయనకు. అసలు మాకు అంత ఘోరం జరిగింది సార్. ఎండలు లేదు, జీవాలకు పోయి దిల్లకు పోతేనే సార్ మా ఆధార్ కార్డు మేము దిల్లకు బతకాలంటే కానీ
ఎన్ని చనిపోయినాయమ్మా? ఎన్ని చనిపోయినాయి?
నలభై ఐదు
నలభై ఐదు సార్ సార్ ఇప్పటికేమో. తర్వాత మళ్ళీ తెల్లవారే లోపల ఎన్ని చచ్చిపోతాయి, ఎన్ని ఉంటాయి తెలియలేదు సార్ ఇంతవరకు. ఇవి కావాల్సిన పగలు చేసినాయి
మాకు న్యాయం జరిగితే సార్, లేదంటే అదే పురుగు మంద అందరం చచ్చిపోతామని అంతే
లేకుంటే ఆ స్టేషన్ కాడికి పోయి పురుగుల మందు డబ్బా తెచ్చుకొని ఇరవై మంది ఉన్నాం మా ఇంట్లో, ఇరవై మంది మేము చచ్చిపోతాం సార్, చచ్చిపోతాం సార్ మేము.
మాకు న్యాయం జరగాల. ఇరవై మందిని చచ్చిపోతాం, ఏం అవసరం లేదు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ స్టేషన్ కాడికే పోతాం సార్ మేము.
మాకు న్యాయం జరగాలి సార్. దీని పరిస్థితి ఎట్టో
జరగ మేము నాయ ఈ
మాకు డబ్బులు వద్దు.
మాకు డబ్బులు, మాకు జీవాలు, మాకు ఎన్ని జీవాలు పోయినా అన్ని జీవాలు పట్టాలి.
డబ్బులొద్దు, మాకు న్యాయం జరగాల, జీవాలకు జీవాలు కట్టేలా. ఈ దాంట్లో ఇప్పుడు ఈయనైనాయి సార్ గొర్రెలు అన్ని ఈయనైనాయి, అన్ని గొర్రెలు ఈయనైనాయి. ఒక పది రోజులుంటే ఈయనైతే ఎన్ని పిల్లలు సార్, పిల్లలకు పిల్లలు, తల్లులకు తల్లులు సార్, ఎన్ని జీవాలు సార్.
అన్ని
మేము కష్టపడి రేత్రి పగలు కనీసం తమ్ముళ్ళు అయితే ఇంటికాడ పండగ అయినా పెళ్ళి అయినా ఒక్క రోజు ఇంటికాడ ఉండకుండా పోతారు సార్ నా తమ్ముళ్ళతో. ఒక్క రోజు నా అన్న అన్న అయితే ఎంత తిప్పలు పడుతున్నారు సార్. రేత్రి పగులు రోజు ఒంటి గంటకు వస్తారు సార్ ఇంటికి, రోజు ఇంటి ఒంటి గంటకు. అన్నములే నీళ్ళులే, కష్టం అంత కష్టపడతాం. మాకేమన్నా ఆస్తులు ఉన్నాయా, అంతస్తులు ఉన్నాయా? మాకు ఏం లేవు సార్. మేము చేసుకుంటే దిల్ల మీద తినాలా. ఐదు మంది ఆడపిల్లలు.
నాకు మూడు వందల యాభై ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు నలభై ఐదు గొర్రెలు చచ్చిపోయినాయి.
అసలు ఏం జరిగింది ఎట్లా అసలు?
రోజు మామూలు ఇట్లా పోయి అట్నే పోతున్నాయి. ఇలా ఉదయం ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మిమ్మల్ని పిలుస్తారా, ఎస్ఐ సిఐ పిలుస్తున్నారు, పోదాం రైతులు మీ మీద కేసు పెట్టినారా అన్నాను. అంటే సర్లే మేము పొద్దున పోయి రెండు వరకు ఉన్నాం, పొద్దున పదకొండు గంటల పోయి రెండు వరకు ఉన్నాం తాళ కట్టేసిన కాడ పోయి వచ్చినాము. ఇంకో అన్నం తిందామని వచ్చాము రెండు గంటలప్పుడు. ఇంక ఈ పని జరిగింది. ఇటు వచ్చిన గొర్రెలు మేనిక బిట్లో మందు వేసినారంటే ఎవరో బడిపిండిలో పెట్టి వేసానంట.
బడి పిల్లలు అమ్మేసి కలిపి పెట్టినారు.
ఇప్పుడు నలభై ఐదు గొర్రెలు చచ్చిపోయినాయి.
రైతులు ఎందుకు కంప్లైంట్ చేశారు మీ మీద?
రైతులు చేనులో పోయిన చేనులలో మేపుతారని కంప్లైంట్ చేశారు. పోయినాయి కదా, ఇటు పోయిన చేనులో మేపుతారు కదా, మేపాకరే పుల్లారు పోయేంత వరకు అని చెప్పనీకి చేశారు. అంటే మేము మాకు ఇంకా చెప్పాలి, పిల్లల దగ్గర సార్తో మాట్లాడి పోములని చెప్పుదాం చెప్పుదాం అని అనుకున్నాను. ఇట్లా మందులు పెట్టినది మాకు ఒక మాట చెప్పాలి కదా వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మా నాకు ఐదు మంది నాకు ఐదు మంది ఆడపిల్లలు, నేను బీదోని చేసుకుంటే తినాలి, దీనిలో పోతేనే నాకు
అమేస బడి పిల్లలో కలిపి పెట్టినారంట.
దీని మీద సార్ చేసుకుంటే తినాలా లేదు, మేము కష్టం చేసుకుని
జరిగేది.
ఎంత లాస్ ఉంటుంది? ఒక్కొక్క గొర్రె మీద ఎంత ఉంటుంది?
సొంతము.
ఒక గొర్రె ఏడు ఎనిమిది వేలు ఇప్పుడు కనీసం అంటే ఐదు లక్షలు ఐదు లక్షలు ఇప్పుడు
ఎనిమిది వేలు సార్, ఒక్క గొర్రె ఎనిమిది వేలు. మేము కష్టం దీని మీదనే కష్టం చేసుకునేది.
అన్ని ఈయనైన గొర్రెలే సార్, అన్ని ఈయనైనట్టువే.
మేము జీవాలు దీని మీదనే సార్.
మళ్ళా ఈయనైతే ఇంక పది రోజులు ఉంటే మా జీవన ఆధారం ఇదే సార్.
అరవై డెబ్బై ఏళ్ళు అంటే మేము దీని మీదనే బతాం సార్.
నా కొడుకు ఐదు మంది ఆడపిల్లలు సార్, నా కొడుకు ఐదు మంది ఆడపిల్లలు, నాకు ఐదు మంది ఆడపిల్లలు సార్.
ఇదే మా అబ్బాల కాంటి.
మేము దీని మీదనే బతికేది. ఏ తెల్లారి ఎన్ని జీవాలు పోతుంది, ఎన్ని జీవాలు పోతాయి, ఎన్ని పోతాయో సార్.
పొద్దున పోయినప్పుడు బాగున్నాయంట, మళ్ళీ గొర్రెలు చూసొచ్చి మళ్ళీ చల్లేసినాడంట మందు.
మాకు మా పలారు మాకు కట్టియాలి. ఎవడో బయటికి రావాలా వాడు మాకు చూడు సార్. మాకు ఎవడో మాకు జీవాల మీద నేను మా పిల్లలు మేము ఇంత ఎండ కనుక కొండ కనుక పంట కనుక పబ్బం కనుక బతుకుపోతున్నాం సార్.
అననక ఏమనక రాత్రి లోపల కంటి నిద్ర కూడా వారి పిల్లలు పండుగ కూడా ఇంటికాడ సుఖంగా తిండిగలే వాళ్ళకు.
జీవాలకు పండుగ పబ్బం లేక నిద్ర లేకుండా మాకు జీవాల తండ్రి. ఎవడు చేసినాడో వాడు బయటికి రావాలా, మాకు కట్టియాలా sir.
దీని మీద ఆధారపడి ఉండాలి వాళ్ళు.
Sriteja cooling mineral water వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు, ఇళ్లకు, షాపులకు, ఆఫీసులకు సప్లై చేయబడును ప్యూరిఫైడ్ వాటర్. ఫోన్ చేసిన పదహైదు నిమిషములలోపు వాటర్ క్యాన్లు డెలివరీ చేయబడును. సంప్రదించవలసిన అడ్రస్ శ్రీనివాస కాలేజీ ఎదురుగా, షిరిడి సాయి ట్రేడర్స్ పక్కన, పద్మావతి నగర్ మెయిన్ రోడ్, నంద్యాల. శుచి శుభ్రతతో కూడిన ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయబడును. సంప్రదించవలసిన phone number seven double nine five triple nine two eight one, seven double nine five triple nine two eight two, seven double nine five triple nine two eight three.
Hi, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news nine subscribe చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.